ఇదే అందరికి ఇదే ఇచ్చింది మనం.
రెక్క రెక్కల పురుగు కూడా వచ్చింది అంటున్నా.
అంతా ఇది కూడా వస్తున్నారు గోగిల కూడా కూడా తిక్క అనమాట.
పూర చచ్చిపోయింది.
గట్టిగా అయిపోయినాయి ఎండి ఎండి. ఈడ కూడా సరే, ఈడ ఇగో ఈడ ఈడ ఇగో ఈడ.
అదే చూడు పురుగు
ఈ వెనకాడికి లేకుండా ఇది రెండు మూడు ఏళ్ళ కాబట్టి నాలుగు నాలుగేళ్ళు నాలుగైదు ఏళ్ళ వెనకాడి కాడ ఆకుముట్ట వస్తుంది ఇట్లా.
ఇగో ఎట్లా అయింది చూడు, చచ్చిపోయి.
పూర పడికిరా కూడా
ఇగో ఇది పురుగు అన్నారు చూడు, పురుగు లేక అల్లాడది,
ఉమ్, ఉమ్, ఉమ్,
పూర పోయింది.
చచ్చిపోయి పుర ఇది అయిపోయింది. ఇది
ఉమ్, ఉమ్, ఉమ్. ఎన్ని రోజులు అయింది కొట్టి?
ఒకటి మూడు రోజులు సార్.
మూడు రోజులు అయింది సార్.
మూడు రోజులు అయింది ఒకటి. ఇది మొత్తం అయింది, బుడి బుడి అయిపోయింది.
మొత్తం పూర ఎట్లా అయిపోయింది చూడు. ఇది పురుగు లేక అల్లాడ సార్. ఇది
అయ్యి అయిపోయింది అనమాట.
ఉమ్.
ఇంకా కూడా
దాని మాట అయిపోయింది, చచ్చి పూర కళ్ళాడుతుండలేదు అది.
అదే లార్వెక్సే కొట్టిర్రా?
లార్వేసి కొట్టినాం సార్ మొత్తం అదే పోయింది.
మొత్తం అదే కూరగాయలకి బాగా ఫోన్ చేసింది. మరి రేటు రేటు తగ్గ చెప్పి శేఖర్,
ఉమ్.
రేటు తగ్గ చెప్పింది శేఖర్ శేఖర్ జర. ఇగో ఎట్లా అయిపోయింది బుడిది బుడిది. ఇగో
అది కన్నాడకుండా అయింది అంటున్నా, మొత్తం కన్నాడకుండా అయిపోయింది.
పూర కన్నాడ కూడా ఇగో పవర్ ఇంకా కొద్దిగా ఎక్కువ పెట్టిపోయాలి కంపెనీతో కంపెనీతో ఇది ఇంకా
ఇది పురుగు లేక మొత్తం చచ్చిపోయింది చూడు సార్.
పూర ఎట్లా అయింది చూసినా. అదే కొద్దిగా డోస్ ఎక్కువ తెప్పిండి, ఇంకా కొద్దిగా తెప్పిస్తే పూర పత్తలే కూడా అసలు.
ఏం చూడు సార్, ఇది చూడు, ఇది చూడు ఎట్లా అయింది. పురుగు లేక అల్లాడుతున్నా, మొత్తం మాడిపోయింది సార్ ఇది.